Hi friends, welcome to our channel Venkatvani vlogs. ఈరోజైతే మా పిల్లల్ని సర్ సర్ప్రైజ్ చేయబోతున్నాము. ఈరోజైతే వాళ్ళని సర్ప్రైజ్ చేయబోతున్నాము. చూద్దాం ఎలా సర్ప్రైజ్ అవుతారో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వాళ్ళు కళ్ళు మూసుకుని ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అవుతారో చూద్దాము. ఓకేనా? పది పది ఉంటే లెక్క పెడదాము. పది టెన్కి కళ్ళు తెరవాలి. టెన్ అనగానే కళ్ళు తెరవాలి. ఓకేనా? వన్ లెక్క పెట్టండి. వన్ పెద్దగా, one two three four five six seven eight nine ten.
One, two, three, four, five, six, seven, eight, nine.
తిప్పండి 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 తిప్పండి. చూపిండి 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 అటు చూపిండి అటు చూపిండి. ఇద్దరు కొంచెం జరుగు కొంచెం జరుగు బాగా నాగండి కొంచెం జరుగు చూపి. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకైతే రాసుకోవడానికి రైటింగ్ ప్యాడ్స్, రీడింగ్ టేబుల్ తెచ్చాయండి. రీడింగ్ టేబుల్, రైటింగ్ టేబుల్ తెచ్చాను ఇద్దరికి. టామ్ అండ్ జెర్రీ చూడండి ఎలా ఉన్నాయో చూడండి. అయ్యే ఇగో చూడండి ఫ్రెండ్స్, చూపి చెప్పు. చూడండి ఫ్రెండ్స్,
ఉమ్,
ఆపు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. పెద్దోడికి ఇది టామ్ అండ్ జెర్రీ పెద్దోడిది. ఓకే,
సార్
అటు జరుగు, అడ్డం లేదు, కూర్చో. చిన్నోడిది చూడు, చిన్నోడిది టేబుల్ చూడండి ఎలా ఉంది. చెప్పు చెప్పు నువ్వు దగ్గరికి రా.
హర్ష నువ్వు కూడా అక్కడ నుంచో, ఫోటో పెడతాను నాన్న.
ఇదే
అయిపోతుంది.
చూడండి ఇది ఫ్రెండ్స్. దీన్ని వేసి కూర్చో, కూర్చోండి, తీస్తాను, కూర్చో చిన్న,
నువ్వు కూడా కూర్చో, అన్నాన్ని తీస్తాడు.
కూర్చో కూర్చో, ఆడ కూర్చో, ఈ మూల కూర్చో, ఈ మూల కూర్చో, ఇట్లా మూల పో, మూల పో, వెనక పో, అది అట్లా కాలు కింద అది నీది రా. అది దిండి దిండి అట్లా దిండి కనబడుతుంది.
ఉమ్.
ఓకే, అట్లా రాసుకునేది పెట్టుకుని దాని మీద పెట్టి రాసుకోవాలా. ఓకేనా
ఇంకోటి
ఫ్రెండ్స్? ఇదైతే వచ్చేసి ఒక్కొక్కటి ఈ కాస్ట్ ఒక్కొక్కటి బయట రోడ్డు సైడ్ పెట్టుకొని అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్.
వదిలే తెలుసు. నాన్న ఇంకోటి.
చెప్పండి చెప్పండి ఉండు. రోడ్ సైడ్ పెట్టి అమ్ముతూ ఉంటారు. అక్కడ ఒక్కొక్కటి ఏడు వందల రూపాయలు చెప్పారు. నేనైతే ఒక్కొక్కటి మూడు వందలకి అడిగాను. మూడు వందలకి అడిగితే వెయ్యి రూపాయలు ఇవ్వమన్నారు. తర్వాత వచ్చేసి ఎనిమిది వందలు ఇవ్వమన్నారు. నేను ఆరు వందలు ఇస్తాను, ఒక్కో దానికి మూడు వందలు ఇస్తాను అని చెప్పన్నాను. సరే ఏది కావాలో సెలెక్ట్ చేసుకోమంది. ఓకే అంది. అప్పుడు రెండు కలిసేసి ఆరు వందలు తీసుకున్నాను ఫ్రెండ్స్.
నాన్న
రేట్ అయితే ఎక్కువ అనుకుంటారు తక్కువ అనుకుంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆరు వందలు తీసుకున్నాను రెండు. నేనైతే బెటర్గానే వచ్చినాయి అనుకుంటున్నాను. ఒక్కొక్కటి మూడు వందలు అంటే. పిల్లలకైతే ఫ్రెండ్స్ ఇలాంటి ఎప్పుడు ఎప్పుడు కొత్త ఐటమ్ కావాల్సిన అవసరమైన కొనిస్తే వాళ్ళకి బాగుంటుంది ఫ్రెండ్స్. చదువుకోవడానికి కానీ ఆడుకోవడానికి ఏదైనా ఇంట్రెస్ట్గా ఉంటుంది పిల్లలకి. అందుకని చెప్పి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇద్దరికి రాసుకోవడానికి ఉంటే అని చెప్పి వీడియో వీడియో నా వీడియోలో పెట్టావా?
ఎంత?
అవి లెక్క చేపలు లెక్క ఒకసారి వన్ టూ
నాలుగు.
ఫోర్.
One, two, three, four, five, six,
ఏ ఫైవ్ అయ్యి ఫైవ్ వచ్చింది.
five,
ఎన్ని వస్తే అన్ని వెయ్యాలి.
one, two, four, four,
లెక్క
one, two, three, four, five, six, seven, eight.
నీవు కూడా లెక్కలు గుర్తు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
మంచిగా.
Ten, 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 ten.
అయ్యి
One, two, three, four, five, six, six, nine.
అదేంది బుక్ అటు తిప్పా?
ఓకే.
అవేసినా
ఎట్టుంది చెప్పండి, మీకు ఎట్టుంది? రా దాని మీద రాస్తుంటే
ఎటనండి రే, ఎటనండి సో
ఎట్టుంది చెప్పు, ఎట్టుందమ్మా? చూపి చూపి ఎట్టుందో.
అలే ఎనిమిది.
సూపర్ సూపర్గా ఉంది.
ఎట్టా ఎట్రా
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి. ఇంకో సప్లై
చెప్పు చెప్పు చెప్పండి.
ఇంకో సప్లై
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, పర్వాలేదు.
Hi friends, bye.
మీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి. నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye
Bye bye bye.
చెప్పు హర్ష.
bye.
Okay.